శ్రీ రామచంద్ర మిషన్. సో రామచంద్ర అంటే అక్కడున్న గురువుగారు రామచంద్ర ఆఫ్ షాజహాన్పూర్, ఆయన గురువుగారు రామచంద్ర ఆఫ్ ఫతేగఢ్. ఈయన ఆయన పేరు మీద సంస్థ స్థాపించినాడు. సో ఆయన మిషన్ ఏంటంటే సాధించిన దివ్య స్థితిని, భగవంతుని దివ్యస్థితిని ఈ ప్రపంచమంతా, తన గురువు ప్రసాదించిన దివ్యస్థితిని ఈ ప్రపంచమంతా పంచాలనేది ఆయన లక్ష్యం. సో దానికోసం అని చెప్పి ఈ సంస్థ 1945 స్టార్ట్ చేసినాడు అనమాట. 1945లో రిజిస్టర్ అయింది. అప్పుడు ఆయన ఒక్కడే ఉన్నాడు. తర్వాత మెల్లగా ఎక్స్పాండ్ అవుతూ ఈరోజు 180 దేశాల్లో ప్రపంచం మొత్తం విస్తరించింది. సో దాంట్లో ముఖ్యంగా ఆయన చెప్పేది ఏమంటే ఆధ్యాత్మిక జీవితం, భౌతిక జీవితం. సో మెల్లమెల్లగా ప్రతి మనిషి, ప్రతి జీవి భౌతికంగా తయారైపోతున్నారు. అంటే భౌతిక జీవితం ఎట్లుంటుందంటే fully gravitational force. So gravitational ఏమవుతుంది, ఇక్కడ భౌతిక జీవితంలో ప్రతిదీ మన కంటికి కనపడింది నిజము, మనం చూసింది నిజము, ఈ సమాజంలో మార్పులు ఇవన్నీ నిజాలు అనుకునేటట్టు భౌతిక జీవితం డిజైన్ అయిపోతూ వస్తుంటుంది. కానీ ఆధ్యాత్మికత అంటే మనలో ఒక భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుని బేస్ చేసుకొని మన జీవితాలు ఎప్పుడైతే సెటిల్ అవుతాయో అప్పుడు ఈ భౌతిక జీవితం అనేది చాలా చిన్న సాధనం అవుతుంది. అది ఓన్లీ చిన్న టెంపరరీ సాధనం అవుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని మనం మనలో ఉన్న భగవంతుని తెలుసుకుంటూ ఆయన యొక్క ప్రేమ, ప్రశాంతత, ఆధ్యాత్మిక చైతన్యం, ఆత్మ చైతన్యం ఇవన్నీ కూడా మన జీవితాల్లో నింపుకుంటూ ఈ భౌతిక జీవితాన్ని దాటిన ఒక ఉన్నతమైన స్థితిలో బతుకుతామనేది ఆయన చెప్పిన సిద్ధాంతం. సో దాని ప్రకారం ఆయన ధ్యానం అడ్వైజ్ చేసినాడు, క్లీనింగ్ అనేది అడ్వైజ్ చేసినాడు, బెడ్ టైం ప్రేయర్ అడ్వైజ్ చేసినాడు. సో నిరంతర స్మరణ, శరణాగతి అండ్ ఇవన్నీ కూడా అడ్వైస్ చేస్తూ వచ్చారనమాట. సో నిరంతర స్మరణ, శరణాగతి అనేది భగవద్గీతలో కూడా అడ్వైస్ చేస్తారు. కాన్స్టాంట్ రిమెంబరెన్స్ ఏ సంస్థ లేకపోయినా కూడా ఈవెన్ క్రిస్టియన్స్ అయినా కాన్స్టాంట్ రిమెంబరెన్సే చెప్తారు, ముస్లిమ్స్ అయినా కూడా కాన్స్టాంట్ రిమెంబరెన్సే చెప్తారు. సో ఇవన్నీ కూడా కాన్స్టాంట్ రిమెంబరెన్స్ ఆఫ్ గురువు. ఇక్కడ గురువు గారు ఒక ప్రత్యేకమైన రోల్ ప్లే చేస్తారు. సో ఏంటి ఆ రోల్ అంటే మనము సాధన చేస్తాం. ఇక్కడ రాజయోగం అనేది ఒకటి ఉందన్నమాట. రాజయోగం అంటే ఏంటంటే వివేకానందుడు ఫాలో అయిన సిస్టమ్. సో దాంట్లో ఏంటంటే కఠినమైన ధ్యాన పద్ధతుల ద్వారా మన ఆత్మలో ఉన్న దివ్యశక్తిని బయటికి తీసి దాంతో మనము మన జీవితాల్ని డిజైన్ చేసుకుంటాం. అది వివేకానందుడు ఫాలో అయిన సిస్టమ్. ఆయనకు బోధించిన వారు రామకృష్ణ పరమహంస. ఇక్కడ సహజ మార్గంలో ఏంటంటే అంత కష్టమైన పద్ధతులు ఆధునిక కాలంలో అవలంబించేది చాలా కష్టం. సో సింపుల్గా ఉండాలి, ఎఫెక్టివ్గా ఉండాలి, పని జరగాలి. సో అందువల్ల సింపుల్గా ఉండడానికి గురువుగారు ఆ స్థితిని సాధించారు. సో గురువుగారు సూచించిన మెథడ్లో గురువుగారి సహాయంతో భగవంతుడు అనే స్థితిని మనం సాధిస్తూ ఆయనలో లీనమవుతూ మనం ఆధ్యాత్మికంగా ఎదగొచ్చు అనేది ఆయన సూచించిన పద్ధతి. సో దానికోసం ధ్యానం అనేది చెప్పాడు. సో ధ్యానం అంటే ఒకే దానిపైన కంటిన్యూగా మెడిటేషన్ చేసేదాన్ని, ఒకే దాని గురించి ఆలోచించేదాన్ని ధ్యాన స్థితి అంటారు.
సో ధ్యానం వల్ల ఉపయోగాలేమి? ధ్యానం వల్ల మన ఆరోగ్యం బాగుపడుతుంది, ఏకాగ్రత బాగుంటుంది. ఏకాగ్రత బాగున్నందువల్ల టైం మేనేజ్మెంట్ బాగుంటుంది. టైం మేనేజ్మెంట్ బాగున్నందువల్ల శక్తి అనేది తక్కువగా ఖర్చు అవుతుంది మన శరీరంలో. శక్తి తక్కువగా ఖర్చు అయినప్పుడు మనం కూడా రిలాక్స్గా ప్రశాంతంగా జీవితాన్ని ముందరికి కొనసాగిస్తాం. దాంతోపాటు మన హృదయంలో ఉన్న ప్రశాంతతను హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఇది. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ వల్ల మన హృదయంలో ఉన్న ప్రశాంతత అనుక్షణం మన జీవితంలో నింపుకుంటాం. మన జీవితానికి ఏం అవసరము ఏం అవసరం లేదనేది డిసైడ్ చేసుకుని ముందరికి వెళ్తాం. సో మామూలుగా మనందరం కూడా పోల్చుకుంటాం అన్నిటినీ. ఇది ఎందుకు పోల్చుకుంటాం? మనం పక్క వాళ్ళతో పోల్చుకుంటూనే ఉంటాం కంటిన్యూ భౌతిక జీవితంలో. పక్క వాళ్ళతో పోల్చుకున్నప్పుడు ఏమవుతుంది, మనకంటే ఎక్కువ సంపాదించిన వాళ్ళని చూసి ఈర్ష్య పుడుతుంది, మనకంటే తక్కువ సంపాదించిన వాళ్ళని చూసి ఒక రకమైన చిన్న చూపు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. సో మనకంటే ఎక్కువ సంపాదించిన వాళ్ళని చూసి ఈర్ష్యపడుతూ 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 అసూయపడుతూ వాళ్ళ మాదిరి సంపాదించాలి సంపాదించాలని రెస్ట్లెస్ అయిపోతూ వస్తాం. మనకంటే తక్కువ ఉండే వాళ్ళని చూసి ఒక రకమైన చిన్న చూపు వస్తుంది. సో ఒక రకమైన అహంకారం కూడా డెవలప్ అవుతుంది. ఈ రెండింటి మధ్యలో మనము ఎప్పుడు కూడా జీవితాన్ని డిస్టర్బ్ చేసుకుంటూ వెళ్తాం. ఒక దశకు వచ్చేసరికి, ఒక వయసుకు వచ్చేసరికి కేవలం ఇవే మన మనసులో ఉంటాయి. ఒక 60 సంవత్సరాలు బతికిన ఒక మనిషిని చూడండి, ఆధ్యాత్మిక సాధన లేకుండా అతను ఏదో ఎవరితోన్నా పోల్చుకునన్నా బాధపడుతుంటాడు, లేదా లేనోడిని చూసన్నా ఎత్తేస్తుంటాడు. అది కామన్ మన సమాజంలో. అట్లా కాకుండా మనకి ఏది అవసరం అది సాధించుకున్నామా లేదా, అది సాధించిన దాంతో మనం ప్రశాంతంగా ఉన్నామా లేదా అనేది ఆధ్యాత్మిక జీవితంలో మనం తెచ్చుకునే గొప్ప ఇదనమాట. సో ఇక్కడ అవసరాలు మాత్రమే తీర్చుకోమని భగవంతుడు ఖచ్చితంగా సూచిస్తాడు. ఎందుకంటే మనం పెళ్లి చేసుకోవడం అవసరం, పిల్లల్ని పుట్టించడం అవసరం, పిల్లల్ని సాకడం అవసరం. సో వాళ్ళ కోరికలు తీర్చడం అవసరం. వాళ్ళ కోరికలు అంటే భగవంత్ మాస్టర్ గారే చెప్తాడు అనమాట. అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు సరైన స్థితికి, వాళ్ళ సరైన డెవలప్మెంట్కి వచ్చే వరకు మనం వాళ్ళను జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి మాస్టర్ గారు చెప్తారనమాట. వాళ్ళు చిన్న చిన్న కోరికలు కోరినప్పుడు తీర్చాల్సిన ఆధ్యాత్మిక జీవితంతో ఒక బ్యాలెన్స్ అనేది సాధిస్తాం. బ్యాలెన్స్ ఎప్పుడైతే ఉందో మనకి ఏది అవసరమో ఏది లేదన్నప్పుడు ఆటోమేటిక్గా టెన్షన్స్ అన్నీ తగ్గిపోతాయి, డిస్టర్బెన్స్ తగ్గిపోతుంది, అసూయ ద్వేషాలు అనే నెగిటివ్ ఫీలింగ్స్ తగ్గిపోతాయి. అండ్ ఆల్సో మనము మన లైఫ్లో ఒక ఫ్లరిషింగ్ వేలో వెళ్తాం. సో ఇవన్నీ కూడా మనం ఆధ్యాత్మిక జీవితంతో సాధించే గొప్ప గొప్ప విజయాలు. సో వాటన్నింటినీ మనకు అందించడానికి ధ్యానం, హార్ట్ఫుల్నెస్ ధ్యానం, heartfulness cleaning, heartfulness connectivity of heart, ఇవన్నీ సూచించడానికి మాస్టర్ గారు ఇది ఒక పద్ధతి స్టార్ట్ చేశాడు. సహజ మార్గం దీని పేరు. సహజంగా ఉండాలి లైఫ్లో, ఏది ఎక్స్ట్రీమ్ ఉండకూడదు, ఏది వదిలేయకూడదు, విరక్తి ఉండకూడదు, ఆసక్తి ఉండకూడదు, బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి. అందువల్ల ఈ పద్ధతిని సహజ మార్గం అంటారు. దీన్ని రోజు ధ్యానం చేసుకోవడం, పొద్దున్నే లేస్తూనే ఒక గంట సేపు ధ్యానం చేసుకోవడం. లేదు డ్యూటీలు ఉన్నాయి, నైట్ డ్యూటీలు ఉన్నాయి, మేల్కోవడం కష్టం అంటే నీకు నచ్చిన ఏ టైంలోనే ధ్యానం చేసుకోవచ్చు. క్లీనింగ్ సెషన్, సో క్లీనింగ్ నిర్మలీకరణ అనేది నేర్పిస్తాను. సో నిర్మలీకరణ ద్వారా మనం మన అంతరంగంలో ఏర్పరచుకున్న రకరకాల కల్మషాలు, కర్మఫలాలు ఇవన్నీ కూడా తొలగించుకుంటూ మనలో ఉన్న అత్యున్నత చైతన్యతమైనటువంటి భగవంతుణ్ణి మనం సాధించుకుంటూ వెళ్తాం. సో ఆ భగవంతుణ్ణి మనం సాధించుకోవడానికి నిర్మలీకరణ కంపల్సరీ.
Cleanliness is next to godliness. So cleaning చేసుకోవడం ఎప్పుడైతే ఆపేస్తామో భౌతిక స్థితి అనేది మనల్ని ఆవరిస్తూ అనుక్షణం మనల్ని కిందికి లాగుతూ ఆ లక్ష్యాన్ని మనకు దూరం చేస్తుంది. అందువల్ల నిర్మలీకరణ అనేది ఇంపార్టెంట్. బెడ్ టైం ప్రేయర్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పడుకోబోయే ముందు నిద్రను కూడా ఆధ్యాత్మిక పెట్టుబడిలాగా వాడుకోవచ్చు. పడుకోబోయే ముందు ప్రార్థన చేస్తూ మెల్లగా మనము మన భగవంతునితో అనుసంధానం అవుతూ నిద్రలోకి వెళ్తే, నిద్ర is nothing but connecting with our deep heart. మామూలుగా రొటీన్గా మన లైఫ్లో మనం రోజు నిద్రపోవడం అంటే మన డీప్ హార్ట్తో కనెక్ట్ కావడమే. అట్లాంటిది గురువును అక్కడ పెట్టి ఆయనతో చైతన్యంతో మనం పడుకుంటే లోపలున్న హార్ట్లో నుంచి వచ్చే ఫ్లరిష్నెస్ మన వ్యవస్థ మొత్తం ఆవరిస్తూ హీలింగ్ అనేది చాలా బాగా జరుగుతుంది. మనం చాలా ప్రశాంతంగా తయారవుతాం. సో ఇవన్నీ కూడా మాస్టర్ గారు అడ్వైజ్ చేశారు. దీంతో పాటు దశనియమాలు అని అక్కడ ఉంటాయి. సో దశనియమాలు ఏంటంటే రోజు పొద్దు నుంచి రాత్రి వరకు సహజ మార్గాన్ని మన జీవితంతో కనెక్ట్ చేసుకోవడం ఎట్లా. పొద్దున్నే లేస్తూనే ఒకే పొజిషన్, ఒకే ప్లేసు, ఒకే టైంలో ఆసనంలో కూర్చొని ధ్యానం చేయమనేది ఫస్ట్ నియమం. రెండోది భగవంతునికి పూర్తి ప్రేమగా ప్రార్థన అర్పించడం. మూడు, జీవిత లక్ష్యం ఒకటే, భగవంతుడు ఒకటే ఉండాలి, భగవంతుడే మన లక్ష్యం అనేటట్టు జీవించాలి. నాలుగు, న్యాచురల్గా ప్రకృతితో మమేకమై జీవించాలి. ఐదు, అందరూ నా సోదర సోదరీమణులని యాక్సెప్ట్ చేస్తూ జీవించాలి. ప్రార్థన కూడా ఏముంటుంది? ఓ మాస్టర్, మానవ జన్మకు యథార్థ లక్ష్యము నీవే, మేము ఇంకనూ మా కోరికలకు బానిసలైనట్టు. మేము అంటే మొత్తం ప్రపంచంలో ఉన్న అందరినీ ఇంక్లూడ్ చేసుకున్నట్టే అందరూ మమ్ములను ఆ దశకు చేర్చు స్వామివే శక్తివి నీవే అనడంలో ప్రపంచంలో ఉన్న అందరినీ ఆ ప్రేయర్కి ఇన్వాల్వ్ చేస్తున్నాం మనకు తెలియకుండానే. అట్లా మనలో కూడా అహం బ్రహ్మాస్మి స్థితి యాక్టివేట్ కావడానికి అదొక హెల్పర్ అవుతుంది. అట్లా ఆరోది వచ్చేసి భగవంతుడిచ్చిన కష్టాలను ఆయన వరాలుగా స్వీకరించు. ఏడోది పక్క వాళ్ళు చేసిన తప్పుల్ని భగవంతుని వరాలుగా స్వీకరించు. ఎనిమిదోది వచ్చేసి భగవంతుడిచ్చిన దాంతో తృప్తిగా బతకడం నేర్చుకో. తొమ్మిది వచ్చేసి మన జీవితంలో ప్రతిక్షణం ప్రేమ భక్తి ఉట్టిపడేటట్టు పక్క వాళ్ళ దాంట్లో నుంచి ఇన్స్పైర్ అయ్యేటట్టు మనం జీవించాలి. 10 వచ్చేసి బెడ్ టైం ప్రేయర్. పడుకోబోయే ముందు భగవంతునికి అన్నీ సమర్పిస్తూ ఈరోజు ఇన్ని తప్పులు చేశాను, ఇంకపై ఇవి చేయను అని ఒక రెజల్యూషన్ తీసుకుంటూ మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆయనకు సరెండర్ చేసి పడుకున్నట్టయితే ఆధ్యాత్మిక ప్రగతికి ఆయన హెల్ప్ ఆయనకవుతుంది. సో ఇవన్నీ కూడా advised and prescribed system to connect meditation to the normal life. So ఇక్కడ నార్మల్ లైఫ్ ఆయన అడ్వైజ్ చేస్తున్నాడు. సో భౌతిక జీవితంలో బతకమంటున్నాడు, బ్యాలెన్స్డ్గా ఉండమంటున్నాడు, చేసే ప్రతి పనిలోనూ భగవంతుని స్మరించుకోమని చెప్తున్నాడు. సో ఇవన్నీ చేయాలంటే ఈ దశ నియమాలు ఫాలో అయితే చాలా సింపుల్గా మనకు లైఫ్లో ఎఫెక్టివ్గా వర్కౌట్ అవుతుంది. సో ఇది సహజ మార్గం యొక్క సిస్టమ్. సో రామచంద్ర మిషన్ యొక్క సిస్టమ్. సో ఇప్పుడైతే 2015 నుంచి హార్ట్ఫుల్నెస్ అని పేరు మార్చి ప్రపంచం మొత్తం స్ప్రెడ్ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉండి ఓ 2-3 నెలలు ప్రాక్టీస్ చేయండి. మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరే డెవలప్ అవుతారు. ఇది సో బ్యాలెన్స్డ్గా బతకడమా, మన ఇష్టం వచ్చినట్టు బతకడమా, అంతే జీవితం. సరేనా?